Hello, hi friends, welcome to our channel MS Vlog Telugu. ఈరోజు టెంపుల్కి వచ్చిన ఫ్రెండ్స్ నేను, సింగోటం అని. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఫుల్ ఫ్లోలో వెళ్ళిపోతున్నాయి. చెరువు పైన ఉంది, చెరువు పైన నుంచి కిందికి అయితే వస్తున్నాయి. కింది నుంచి అయితే దారి ఉంది లోపల నుంచి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూద్దాం ఒకసారి, ఫ్రంట్ నుంచి చూద్దాం. ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళు అయితే చేస్తుంటారు. స్నానాలు చేసేవాళ్ళు అదే దేవునికి భక్తి కోసం వస్తారు కదా. ఫ్రంట్ చెరువు అయితే ఈ విధంగా ఉంటుంది చిన్నగా. ఈడ బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఇట్లా ఈ విధంగా స్లోగా ఫ్లో అవుతుంది వాటరు. ఇక్కడ ఇంకో సైడ్ నుంచి చూపిస్తా, ఫుల్ వస్తుంది వాటర్ ఇక్కడ. ఈ విధంగా ఉంది అక్కడ చూడండి వాటర్ ఈ విధంగా. ఇది చూడండి ఒకసారి వాటర్ ఎంత ఫ్లో వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, దర్శనం చేసినాక మళ్ళీ చేసా. గుడి ఎంట్రన్స్ అయితే ఇది ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళే దారి. గుడి లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇట్లా అయితే లోపలికి వెళ్తున్నాం. టెంకాయలు ఇక్కడ కొడతారు. ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్గా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా తమ్ముడు వీడు, మా రాముగాడు, ఇద్దరం కలిసి టెంపుల్కి వచ్చినాం సింగోటం. ఈ విధంగా అయితే ఉంది. లోపల అయితే తీయకూడదని చెప్పిండు పూజారి. సరేలే అని నేను కూడా ఏం చేయలేదు. ఇంకా ఎక్కువ చేస్తే తీయిస్తున్నామని ఇంకా వద్దులే తీయకూడదు అని చెప్పిండు. సరేలే నేను కూడా ఏమనలేదు. చెరువు అయితే ఇక్కడ నుంచి అయితే ఈ విధంగా అనిపిస్తుంది. చిన్నది అంటే ఆ చెరువు అయితే బ్యాక్ సైడ్ పెద్దగా ఉంది, ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఈ విధంగా ఉంది వ్యూ. ఇక్కడ వైట్ కలర్ బిల్డింగ్ ఉందా, అక్కడ గుండు గీసుకుంటారు. జాతర ఉంటుంది ఇయర్కి వన్, సంవత్సరానికి ఒకసారి జాతర ఉంటుంది, అక్కడ గుండు గీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.